గొర్రెల పెంపకదారులకు నమస్కారం. నేను మీ Dr.Nagendrababu. ఈ వీడియోలో మనం గొర్రెలకు ఉపయోగపడే మందుల గురించి తెలుసుకుందాం. మీరు మొదటిసారిగా వీడియో చూస్తున్నట్లయితే please like the video, subscribe the channel. గొర్రెలు బలంగా ఉండాలంటే ఆస్టియోవెట్ సిరప్ ప్లస్ వయంబ్రాల్ కలిపి తాగించండి. గొర్రెలకు బ్రహ్మాండంగా బలం వస్తుంది. గొర్రెలు ఈనిన తర్వాత రక్తహీనత కామన్గా వస్తుంటుంది. ఈ రక్తహీనతను తగ్గించుకోవడానికి ఆస్కాల్ గోల్డ్ ప్లస్ షార్కోఫెరల్ కలిపి తాగించినట్లయితే రక్తహీనత అనేది లేకుండా పోతుంది. గొర్రెలను పత్తి చేనులో మేపినట్లయితే రైతులు ఖచ్చితంగా వాడాల్సిన మెడిసిన్ టాక్జాల్. ఈ టాక్జాల్ సిరప్ కనుక వాడినట్లయితే ఇది లివర్ని డిటాక్సిఫై చేసి కాలేయంలో ఉన్న విషాన్ని బయటికి పంపించి రక్త కణాలు పెరిగేటట్టు చేసి గొర్రెకి ఆరోగ్యంగా ఉంటుంది. గొర్రె పిల్లలలో ఎదుగుదలకు మరియు కండ పెరగడానికి వాడే మెడిసిన్ ఇంటావిటా ఎన్హెచ్ ఓరల్ సిరప్. ఇది చాలా బాగా పనిచేస్తుంది. గొర్రెలకు నట్టల నివారణ చేసిన తర్వాత చాలా బాగా ఉపయోగపడే మెడిసిన్స్ బ్రోటోన్ ప్లస్ హెపావేస్. ఈ రెండు చాలా బాగా పనిచేస్తాయి. గొర్రె పొట్టేలు పిల్లలకు త్వరగా బరువు పెరగడానికి వాడే ఇంకొక మెడిసిన్ మల్టీస్టార్. ఇది వాడినప్పుడు కూడా చాలా బాగా రిజల్ట్ వచ్చాయని రైతులు తెలిపారు. గొర్రెలకు దగ్గు జలుబు చాలా విపరీతంగా ఉన్నప్పుడు బాగా పనిచేసే మెడిసిన్ ఇన్ఫ్లాక్స్వెట్ బీసీ. ఇది చాలా బాగా పనిచేస్తుంది. దీన్ని మూడు నుంచి ఐదు రోజులు ప్రతిరోజు దగ్గు జలుబు ఉన్న గొర్రెలు తాపితే చాలా బాగా రిజల్ట్ ఉంటుంది. గొర్రెలు అన్ఎక్స్పెక్టెడ్గా అన్నం కానీ బియ్యం కానీ తిన్నట్లయితే చాలా బాగా అరుగుదలకు ఉపయోగపడే పౌడర్ రూమెన్ ఎఫ్ఎస్ పౌడర్. ఇది చాలా బాగా పనిచేస్తుంది. ఈ మెడిసిన్స్ వాడండి, చాలా బాగా పనిచేస్తాయి. మీకు ఇంకా ఏమైనా సందేహాలు కానీ ఉంటే కామెంట్ చేయండి, నేను వాటికి రిప్లై ఇస్తాను. మరిన్ని వీడియోల కోసం please like the video and subscribe the channel.